ఎంతమందికి chintachiguru pappu అంటే ఇష్టం అండి? ఏంటండి చింత చిగురు ఊర్లో బాగా దొరికేది, అలా వెళ్ళి ఇలా తెంపుకొని వచ్చి కుండలో పెట్టి కూర చేసేవాళ్ళం. ఇది ఏంటండి వంద గ్రాములు వంద రూపాయలు అంటే బాబోయ్, టూ మచ్ కాస్ట్ అసలు. ఇంకా అయితే ఈరోజు పప్పు విషయానికి వచ్చేసి నేను ఇంకా chintachiguru pappu చేస్తున్నానండి. ఒక కప్పు కందిపప్పును తీసుకొని బాగా వాష్ చేశాను. అందులోకి ఎండుమిర్చి అలాగే ఆనియన్ ధనియాలు వేసి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నాను మిక్సీలో. ఆ పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక టమోటా, రెండు వంకాయలు, పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ కూడా వేసానండి. వేసేసి ఒక కప్పు కందిపప్పుకు మూడు కప్పుల వాటర్ వేసుకొని ఒక త్రీ విజిల్స్ రానిచ్చానండి. వచ్చాక మంచిగా ఎనుపుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్గా వచ్చేసి నేను ఆనియన్ దోశ వేసాను. ఇంకా పప్పు ఎనిపాక ఒక పక్క పోపుకి పెట్టాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పప్పు దినుసులు వేసి ఎల్లుల్లి, ఆనియన్, కరివేపాకు, ఎండుమిర్చి వచ్చి వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. పోపు పెట్టేశాను. సూపర్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంది.